బ్లఫూర్స్ ప్లాట్స్. ప్లాట్స్ అంటే ఇక్కడ చౌరస్, మన చౌరస్తా అన్నట్టు ఇక్కడ ప్లాట్స్ అంటారు. బఫూర్స్ ప్లాట్స్ మంచి షాపింగ్ కాంప్లెక్స్ అండి ఇది. ఎంత బాగుందో చూడండి. ఇవాళ రైనీగా ఉంది కానీ ఇవాళ సాటర్డే కదా, అందుకే అందరూ షాపింగ్ చేస్తున్నారు. హాయ్, <laughs> హలో, హాయ్. బఫ్ షాపింగ్ స్ట్రీట్ అండి. ఓ, ఇవన్నీ జ్యువెలరీ షాప్స్. జ్యువెలరీ చూడండి. కార్టైర్ అట ఇక్కడ. హలో అండి. బాసెల్లోని, స్విట్జర్లాండ్ బాసెల్లోని షాపింగ్ షాపింగ్ మా స్ట్రీట్లో ఉన్నామండి. ఇది జ్యువెలరీ షాపు. బయట నుండే చూస్తున్నాము. అవి చూడండి జ్యువెలరీ. నేను కూడా కనిపిస్తున్నాను. <laughs> మా వాళ్ళు ఎటో వెళ్ళిపోయారు. ఎటు వెళ్ళారు? నేను వీడియో తీసుకుంటున్నాను. చూడండి, అన్నీ అటువైపు స్ట్రీట్ ఉంది ఇంత పెద్దగా. ఎంత బాగున్నాయో స్విట్జర్లాండ్లో.
అందరూ ఎవరు ఫోటోలు తీసుకోవట్లేదు. నానమ్మ నువ్వు కూడా తీసుకోకు అంటున్నాడు మావోడు. నేను ఎవరిని తీసుకోనరా. షాపింగ్ మ్యాక్స్ మారాట క్లాత్స్ షోరూమ్. హాయ్. ఇవాళ సాటర్డే కదండి, చాలామందే ఉన్నారు. Hello, Indian? Which state? India?
Delhi
My Telangana, Hyderabad.
Telangana, Hyderabad, Very good.
Telugu. आप दिल्ली से आप?
Delhi से।
हाँ हाँ हाँ।
यहीं रहते हैं आप तो? हम तो यहीं रहते हैं। आप बंद कर लो, आप कर लो वीडियो वीडियो अपना।
बंद करो। हाँ, आप आते इसमें आते लाइव यूट्यूब में?
नहीं, नहीं। नहीं नहीं नहीं।
नहीं, okay okay okay, have good day. మన ఇండియన్ ఆయన కూడా రానంటున్నాడండి. ఇక్కడ ఎవరు కూడా రావట్లేదు, వీడియోలు తీయరంట. ఇటు వెళ్దాము, ఇటు చూద్దాము ఏంటో అందరినీ. ఇంత పెద్దదండి షాపు. చర్చ్. హలో.
సెక్యూరిటీస్. ఓ చర్చ్ అండి. సెక్యూరిటీస్ అట. ఓకే అండి. ఇంకా అటు వెళ్ళాలి, వెళ్తాను.